హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మీకు ఈరోజు గుంటూరు జిల్లాలో ఫేమస్ అయినటువంటి ఎండు చేపల సంత చూపిస్తున్నానండి. ఇక్కడ ఎండు చేపలే కాదండి, అన్ని రకాలు దొరుకుతాయి. పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు, ఫ్రూట్స్, కూరగాయలు, ఇంకా సంత అంటే ఆల్ ఐటమ్స్ మనకు దొరుకుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కువగా వాటన్నిటికంటే మెయిన్గా డ్రై ఫిష్ బాగా దొరుకుతుందండి. చూడండి, మీకు పీతల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయండి. పీతలు, రొయ్యలు చాలా రకాలు దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి, మంచి సరుకు ఉంటుంది. కానీ ఇవాళ కొంచెం తక్కువ ఉందండి. ఇవిగోండి, ఇక్కడ ఫ్రూట్స్ దగ్గర నుంచి మొత్తం దొరుకుతాయండి. కూరగాయలు, ఫ్రూట్స్, ఆకుకూరలు అన్నీ దొరుకుతాయి మనకి. అల్లం, చిన్నులపాయలు మొత్తం ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఈ పీతలు, రొయ్యలు, రొయ్యల్లో కూడా రకరకాలు, చిన్న ఒక సైజు, పెద్ద ఒక సైజు, రకరకాల సైజెస్లో కూడా ఉన్నాయండి. ఇవి సైజెస్ని బట్టి ఇస్తారు. ఇదిగోండి, ఇది దీని పేరు అడిగాను నేను, ఏం పేరు అని అడిగితే ఇది తూనా ఫిష్ ఏదో చెప్పారండి. ఇక్కడ పండుగప్పలు, ఎండు రొయ్యలు, ఎండు రొయ్యల్లో కూడా రకరకాల సైజెస్ ఉన్నాయండి. చేపలు, ఎండు చేపలు, చీలక చేపలట, రకరకాల పేర్లు. వీటిలో కొన్ని పేర్లు నాకు తెలుసు, కొన్ని అయితే తెలియట్లేదు. ఎండు నెత్తళ్ళు చాలా ఉన్నాయండి. ఈ చేప తూనా ఫిష్ అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడైతే అసలు ఇంకా కేజెసే అనమాట. మనకి ఇక్కడ హాఫ్ కేజీ ఏమన్నా కూడా ఇవ్వరనమాట. ఏదైనా మినిమం కేజీ తీసుకోవాలంటారు. అసలు బస్తాలు బస్తాలు తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి హైదరాబాదు అట్లా, అట్లా బెంగళూరు, హైదరాబాదు అట్లా వెళ్ళిపోతాయట ఇవన్నీ. అక్కడ అమ్మేసుకుంటారంట. అక్కడ తొందరగా దొరకవు కదండి. హైదరాబాద్ సైడ్ ఎక్కువ వెళ్ళిపోతుంటాయి ఇవి. ఈ లాట్లు లాట్లు వెళ్ళిపోతుంటాయి అసలు. బస్తాలు బస్తాలు తీసుకెళ్ళిపోతారు. వీటిలో ఎండు నెత్తాళ్ళండి ఇవి. వీటిలో ఉప్పు ఉంటాయట, ఉప్పు లేనివి కూడా ఉంటాయట. ఎండు రొయ్యలు, రొయ్యల్లో కూడా గ్రేట్ చేసి పెడతారండి ఇక్కడ. సైజుని బట్టి తీసుకుంటూ ఉంటారు. తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసు. డ్రై ఫిష్ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా ప్రతి శుక్రవారం జరుగుతుందండి. ఫోర్ థర్టీ ఫైవ్కే స్టార్ట్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతుందండి. ఎయిట్ నైన్కి అట్లా వెళ్ళామంటే నైన్ తర్వాత అయితే అసలు ఏం దొరకను కూడా దొరకవు మనకి, అన్నీ అయిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఈ చేపలు ఇట్లా కువ్వలు కువ్వలు పోసేస్తారండి. చాలామంది కువ్వలు కువ్వలు తీసుకెళ్ళిపోతారు. మనకు కావాలంటే కేజీ లెక్కనే ఇస్తారు. కనీసం హాఫ్ కేజీ ఏమన్నా కూడా ఇవ్వరండి మనకి. అంత కాస్టు తక్కువగానే ఉంటాయి మనకి. ఇగోండి ఇక్కడ ఇవేంటో మరి ఈ చేపలు ఏమంటారో నాకైతే తెలీదు. చందవా చేపలు అని చెప్తున్నారు మరి. ఇగోండి ఇక్కడైతే అసలు రకరకాలుగా ఉన్నాయన్నమాట. తోక చేపలు, రొయ్య పొట్టు, రొయ్య పొట్టులో కూడా రెండు రకాలు చెప్తున్నారు.
చూసారా? అట్లా రకరకాలుగా చెప్తున్నారండి. ఇక్కడ మనం చూడని చేపల్ని చాలా చూస్తూ ఉంటాం అన్నమాట. కొంతమంది కేజీ లెక్కిస్తారు, కొంతమంది ఇట్లా కువ్వలు కువ్వలుగా పోసేసి అట్లా ఈ కొవ్వు ఇంత ఈ కొవ్వు ఇంత అని ఇచ్చేస్తారండి. మనకి ఎక్కువగా మన ఇంట్లో డ్రై ఫిష్ తినేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా సంతకు వెళ్ళి, గుంటూరు జిల్లా వాళ్ళైతే సంతకు వెళ్ళి ఇలా తీసుకోవటం చాలా బెటరు నాకు తెలిసి. కానీ ఇక్కడ ఎంత అయితే చీప్గా దొరుకుతుంటాయో చేపలు అంతకంత మోసమేనండి. రెండు కేజీలు తీసుకున్నామంటే మనం దాంట్లో మినిమం రెండు కేజీలకి రెండు వందల యాభై గ్రాములైనా సరే, కనీసం పావు కేజీ అయినా కూడా కాటాలు చాలా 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 మోసం చేసి అమ్ముతూ ఉంటారు. చాలా తక్కువగా కాటాలు వేస్తారండి ఇక్కడ. మనం రెండు కేజీలు తీసుకున్నామంటే ఖచ్చితంగా హాఫ్ కేజీ అయినా దొరుకుతుంది, కేజీన్నరే వస్తాయన్నమాట. అట్లా తక్కువగా ఇస్తారు. మనం మళ్ళీ ఎక్కడైనా కాటా పెట్టించుకొని అడిగామంటే అట్లయితే రేట్ ఎక్కువ చెప్తాము, వేరే రేటు దానికైతే ఇట్లానే ఇస్తాం మేము అంటుంటారనమాట. చూసి తీసుకోవాలి. ఇక్కడ మోసాలు కూడా అలానే జరుగుతూ ఉంటాయి. ఫ్రెష్ ఫ్రెష్ సరుకు ఉంటుందండి. కొన్ని చోట్ల అయితే అప్పుడప్పుడు ఫ్రెష్గా అసలు చూస్తుంటేనే చాలా బాగున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. ఇవిగోండి, ఇవి చందవా చేపలు అంటున్నారు. మా అమ్మగారు ఇక్కడ చూస్తున్నారు అవన్నీ. ఆవిడ చూసి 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 ఎక్కడ బాగుంటే అక్కడే తీసుకుంటూ ఉంటారు. మొత్తం మొత్తం ఒకసారి ఒక రౌండ్ వేసి వస్తాం అనమాట.
ఇవే కాకుండా ఇక్కడ ఎండుమిర్చి లాంటివి కూడా దొరుకుతాయండి. చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. తప్పకుండా విజిట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.